Welcome to super human life. దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, ఖచ్చితంగా దేవుని కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతుల్లో పెడుతున్నాను. ఈ కార్యక్రమం అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా, మీ నామానికి మహిమకరంగా దీవించమని నజరేయుడైన యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. మీకు అధికారం కావాలంటే అధికారానికి లోబడి ఉండాలి. మనం యేసు ప్రభు అధికారానికి లోబడి ఉంటే మనం మాట్లాడినప్పుడు ఆ మాట మన మాటలా ఉండదు, యేసు ప్రభు మాటలా ఉంటుంది. అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. అలాగే దేవుని యొక్క కార్యాలు పొందుకోవాలంటే, ఆశీర్వాదం పొందుకోవాలంటే చాలామంది అది చాలా కష్టం అనుకుంటారు. కానీ ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, పెద్ద పెద్ద సమస్యల నుంచి మనం విడుదల పొందవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే, యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా ఇవన్నీ మన జీవితంలో పనిచేస్తాయి. మనం హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకుంటే అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. దాన్ని మనం లోతుగా ధ్యానించుకుందాం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనాలు. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనదేదియు ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. యేసు ప్రభు చెప్పిన మాటలు, మీ అల్ప విశ్వాసము వల్లనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మీరు ఒక కొండను చూసి ఇక్కడి నుంచి అక్కడికి పొమ్మంటే అది పోతుంది, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. యేసు ప్రభు చెప్పిన మాటలు, మనకు అసాధ్యమైనది ఏది ఉండదు. మరి ఎందుకు మనం సమస్యల్లో ఉండాలి? ఎందుకు బంధకాల్లో ఉండాలి? ఎందుకు ఈ పరిస్థితులు? దాని గురించి మనం ధ్యానించుకుందాం. ఇదే వాక్యము యాంప్లిఫైడ్ బైబిల్లో చూద్దాం, ఏమని రాయబడి ఉందో మీకు నేను స్పష్టంగా వివరిస్తాను. ఈ వాక్యం జాగ్రత్తగా వినండి, మనం గొప్ప కార్యాలు దేవుని దగ్గర నుంచి పొందుకుంటాం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు, Amplified Bible. He answered, because of your little faith, your lack of trust and confidence in the power of God.
ఏమని రాయబడి ఉందంటే, దేవుని శక్తి పైన మీకు నమ్మకం లేదు, విశ్వాసం లేదు, మీకు అల్ప విశ్వాసం ఉంది. For I assure you and most solemnly say to you, if you have living faith of the mustard seed, living faith of the mustard seed అంటే ఆవగింజంత విశ్వాసం ఉంటే, మన విశ్వాసం జీవము కలిగిన విశ్వాసం అయితే, జీవము కలిగిన విశ్వాసము మృతమైన విశ్వాసం రెండు ఉన్నాయి. క్రియలు లేని విశ్వాసము మృతము. మీరు చూడండి, విశ్వాసం ఎలా పనిచేస్తుందంటే, చిన్న పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం, ఎందుకో తెలుసా? వాళ్ళు మంచిగా చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది, బిజినెస్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, మంచిగా సెటిల్ అవుతారు. ఎప్పుడైతే నమ్ముతావో, చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి, ఎంతో ప్రయాసపడి, ఎన్నో జాగ్రత్తలు తీసుకుని, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మంచిగా చదివిస్తారు. నమ్మామంటే నమ్మింది మనం చేసేస్తాం. సపోజ్ వ్యవసాయం చేసేవాళ్ళని చూడండి, వాళ్ళు ఎందుకు చేస్తారు? అదంతా కష్టపడి బాగు చేసి డబ్బులు పెట్టుబడిగా పెట్టి అంతా ఎందుకు చేస్తారంటే తర్వాత వాళ్ళకి ఫలితం ఉంటుందని నమ్మితే అంత కష్టపడి చేసేస్తారు. మనం ఏదైనా చేస్తున్నామంటే నమ్ముతున్నాం, నమ్మాము అంటే దాన్ని చేస్తాం. క్రియలు లేని విశ్వాసము మృతము. మనం చేయట్లేదంటే అది మృతమైన విశ్వాసం. ఆ విశ్వాసం మనల్ని రక్షించలేదు, ఆ విశ్వాసం వల్ల మనకి ఏమాత్రం ఉపయోగం లేదు. అలాగే దేవుడు మన జీవితంలో కార్యము చేస్తాడని నమ్మితే ఏం చేస్తాం తెలుసా? మన జీవితాన్ని మార్చుకుంటాం. మనం దేవుని మాటకు విలువిస్తాం, దేవుడు చెప్పింది చేస్తాం. ఎప్పుడైతే మనం నమ్ముతున్నామో ఆ నమ్మిన దాన్ని క్రియల్లో చూపిస్తాం. దాన్నే లివింగ్ ఫెయిత్ అంటారు. తర్వాత ఏముందంటే, you will say to this mountain, move from here to there. If it is God's will, it will move and nothing will be impossible for you. నువ్వు ఒక కొండను చూసి ఇక్కడి నుంచి అక్కడికి పొమ్మని చెప్తే అది పోతుంది, అది దేవుని చిత్తం అయితే. మరి దేవుని చిత్తం ఎలా తెలుస్తుంది? నువ్వు Prardhana చేసినప్పుడు, నువ్వు వాక్యాన్ని చదివినప్పుడు దేవుని చిత్తం ఏంటో తెలుస్తుంది. బైబిల్లో ఉన్నదంతా దేవుని చిత్తమే. ఎప్పుడైతే నువ్వు దేవుని మాట పలుకుతావో అది ఖచ్చితంగా జరిగిపోతుంది. నీకు అసాధ్యమైనదేది లేదు. అది ఇంగ్లీష్ బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది, but this kind of demon does not go out except by prayer and fasting. మనం ఉపవాసం ఉండి Prardhana చేసినప్పుడు, ఆత్మలో Prardhana చేసినప్పుడు, దేవునితో సహవాసం కలిగి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని చిత్తం ఏంటో మనకి బయలుపరచబడుతుంది.
దేవుని వాక్యం ద్వారానో లేకపోతే దేవుడు మనకు బయలుపరుస్తాడు. దేవుని చిత్తం ఏంటో మనకి బయలుపరచబడినప్పుడు, దేవుని వాక్యంలో ఉన్నది మనం ధ్యానించినప్పుడు, మనం విశ్వాసంతో ఆ మాట పలికితే అది జరిగిపోతుంది. దాని అర్థం అది. ఒకసారి నేను చక్కగా చదివినిపిస్తాను చూడండి తెలుగులో. అందుకాయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల కొండను చూసి ఇక్కడి నుంచి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆవగింజంత విశ్వాసం ఉంటే, ఆవగింజలో జీవం ఉంది. ఆవగింజను భూమిలో వేస్తే అలా ఉండదు, అది ఫలిస్తుంది. మన విశ్వాసాన్ని మనం క్రియల్లో చూపించినప్పుడు, క్రియల్లో అంటే అసలు ఈ భూమి మీద మనం చేసేదంతా నమ్మకంతోనే చేస్తున్నాం. ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు? అంత క్యాపిటల్ ఇన్వెస్ట్ చేసి వాళ్ళకు నమ్మకం, ఆ బిజినెస్ సక్సెస్ అవుతుంది అని. చిన్నపిల్లల్ని ఎందుకు చదివిస్తున్నాం? నమ్మకం కాబట్టి అన్ని సంవత్సరాలు అన్ని జాగ్రత్తలు తీసుకుని చదివిస్తారు. వ్యవసాయం చేసేవాళ్ళు అంత కష్టపడి ఎందుకు చేస్తున్నారు? అంత పెట్టుబడి ఎందుకు పెడుతున్నారు? నమ్మకం. జాబ్ చేసేవాళ్ళు నెలంతా ఎందుకు వెళ్తున్నారు? నమ్మకం, జీతం వస్తుందని. పనిచేసేవాళ్ళు రోజంతా ఎందుకు పని చేస్తున్నారు? నమ్మకం, వాళ్ళకి ఆ పనికి డబ్బులు వస్తాయని. నమ్మకం ఉందంటే మనం అది చేసేస్తాం. దేవుణ్ణి నమ్ముతున్నామంటే ఆ నమ్మకం ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు చెప్పింది చేసేస్తాం. తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. మనం దేవుణ్ణి నమ్మామంటే దేవుడు చెప్పిన ప్రతి మాట నమ్ముతాం. దేవుడు మనల్ని నమ్మాడు, మన కోసం ఆయన ప్రాణమే పెట్టేశాడు. మనం నమ్మామంటే దేవుడు ప్రతి మాట నమ్ముతాం, దేవుడు చెప్పింది మనం చేస్తాం. మన విశ్వాసాన్ని క్రియల్లో చూపిస్తాం, మన జీవితాన్ని సరిచేసుకుంటాం. దేవుడు అలా ఉండమంటే ఉంటాం. దేవుని పనికి సపోర్ట్ చేయమంటే మనం చేస్తాం. అంటే మనం బైబిల్లో ఉన్నది చేస్తాం. నీ విశ్వాసాన్ని క్రియల్లో చూపించినప్పుడు ఏమవుతుందంటే, అప్పుడు నువ్వు ఒక వాగ్దానం తీసుకుని, బైబిల్లో దేవుడు మన కోసం అనేకమైన వాగ్దానాలు ఉంచాడు. ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాము. ఆయన ధనవంతుడై ఉండి తన దరిద్రం వల్ల మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన మన కోసం దరిద్రుడిగా మారాడు. ఇవన్నీ వాగ్దానాలు యేసు ప్రభువు మన కోసం ప్రాణం పెట్టి ఈ వాగ్దానాలు మనకిచ్చాడు. అంటే మొదటగా మన పాపాల నుంచి, మన దోషాల నుంచి మనం విడుదల పొంది నిత్య జీవాన్ని పొందుకుంటున్నాం. ఆ నిత్యజీవం ఎలా వచ్చింది? యేసు ప్రభు మన కోసం ప్రాణం పెడితే వచ్చింది. మన పాపాలు, మన దోషాలు, మన అతిక్రమములు ఆయన భరిస్తే వచ్చింది. అలాగే స్వస్థత వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి పైనుంచి శక్తిని పొందుకుంటాం. ఇవన్నీ వాగ్దానాలు. నీ విశ్వాసం క్రియల్లో చూపిస్తూ నువ్వు యథార్థంగా దేవునిలో ఉండి, జాగ్రత్తగా వినండి ఇది, మీ విశ్వాసాన్ని క్రియల్లో చూపిస్తూ మీరు దేవుని మార్గంలో ఉంటూ యథార్థంగా ఉన్నట్లయితే మీరు ఒక మాట పలికారంటే అది ఎంత శక్తివంతంగా ఉంటుందంటే జరిగిపోతుంది. మనం పై పైన నోటితో ఒప్పుకుంటే ఉపయోగం లేదు. ఈ మనుష్యులు పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు, వారి హృదయము నాకు దూరంగా ఉందని చెప్పి బైబిల్లో రాయబడింది. మనుషులేమో పైరూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాంతరంగాలను చూస్తాడు. మన హృదయం కరెక్ట్గా ఉంటే, మనం నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే, మనం యథార్థంగా దేవునిలో ఉంటే, మన జీవితాన్ని సరిచేసుకుంటే, మన విశ్వాసాన్ని క్రియల్లో చూపిస్తున్నప్పుడు మన మాట ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే, మనం ఏదైనా వాగ్దానాన్ని హృదయంలో నమ్మి నోటితో పలికితే అది జరిగిపోతుంది. మీకు అసాధ్యమైనది ఏది లేదు. అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. మనం ఎప్పుడైతే దేవుని మాటతో ఏకీభవించామో అప్పుడు పరలోకం మన జీవితంలో జోక్యం చేసుకుంటుంది. మీరు అబ్రహాం జీవితాన్ని చూడండి. అబ్రహాముకి పిల్లలు పుట్టే అవకాశం లేదు. అబ్రహాము వయసు వంద సంవత్సరములు. శారా గర్భం మృతతుల్యమైపోయింది. ఆయన వెలిచూపును బట్టి కాక, ఆ పరిస్థితులను బట్టి కాక వాగ్దానాన్ని అబ్రహాము నమ్మాడు. ఆ వాగ్దానం ఏంటి? దేవుడు అబ్రహాముకి సంతానం ఇస్తానని చెప్పాడు. వాగ్దానము చేసిన వాడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడని అబ్రహాము రూఢిగా విశ్వసించాడు, పూర్తిగా విశ్వసించేశాడు. నువ్వెప్పుడైతే పూర్తిగా విశ్వసిస్తావో, ఆ విశ్వసించిన దాన్ని పలుకుతావో, మీకు తెలుసు అబ్రహాము ఏమైతే విశ్వసించాడో దాన్ని పలికాడు. పలకటం అంటే నా పేరు అబ్రాము కాదు అబ్రహాము అని చెప్పాడు. దేవుడే అలా పేరు మార్చాడు. ఒకసారి ఆలోచించండి, శారా గర్భం మృతతుల్యమైపోయింది, పిల్లలు పుట్టే అవకాశం లేదు. కానీ అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు, రూఢిగా విశ్వసించాడు, దాన్నే పలికాడు. నా పేరు అబ్రాము కాదు, నా పేరు అబ్రహాము, నేను అనేక జనములకు తండ్రిని. మీరు నవ్వుకున్నా సరే వాగ్దానము చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. అలా విశ్వసించి హృదయంలో నమ్మి నోటితో పలికినప్పుడు ఏమైందో తెలుసా? శారా గర్భం మరలా జీవాన్ని పొందుకుంది. అద్భుతమైన కార్యం వాళ్ళ జీవితంలో జరిగింది. వాగ్దాన పుత్రుడికి జన్మనిచ్చారు. అద్భుతమైన కార్యం అన్నమాట. అదే యేసు ప్రభు చెప్తున్నాడు. స్పిరిచువల్ ప్రిన్సిపల్ బైబిల్లో ఉందన్నమాట. హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకుంటే అది జరిగిపోతుంది. మీకు అసాధ్యమైంది ఏదీ లేదు. దాని గురించి మనం వివరంగా కూడా ధ్యానించుకున్నాం. ఆవగింజంత విశ్వాసం ఉంటే, అంటే దేవుడు చేయటానికి సమర్థుడు అని నమ్మితే, దేవుని శక్తి మీద నీకు నమ్మకం ఉంటే, నీ విశ్వాసంలో జీవం ఉంటే, అంటే నీ విశ్వాసాన్ని క్రియల్లో నువ్వు చూపిస్తుంటే, క్రియల్లో చూపించడం అంటే మనం యథార్థంగా ఉంటాం, మన జీవితాన్ని మనం సరిచేసుకుంటాం, దేవుడు చెప్పింది చేస్తాం.
అలాగే మనం దేవుని పనికి కూడా ఇస్తాం. కొంత నమ్మకం ఉండి కొంత నమ్మకం లేకపోవటం కాదు, మొత్తం దేవుడు చెప్పింది నమ్ముతాం. ఆ యథార్థంగా ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది. నువ్వు ఏదైతే పలుకుతావో అది కూడా శక్తివంతంగా ఉంటుంది. అలా యథార్థంగా ఉన్నవారిని బలపరచటానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. దేవుడు చూస్తున్నాడు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాంతరంగాలు చూస్తున్నాడు. ఇప్పుడు కూడా దేవుడు చూస్తున్నాడు. యథార్థంగా నువ్వు ఉంటే, నీ విశ్వాసం జీవము గలదైతే ఖచ్చితంగా అది ఫలిస్తుంది. ఎందుకంటే ఆవగింజ ఫలిస్తుంది. కొంచెం విశ్వాసం చాలు, అది కొండలాంటి సమస్య అయినా సరే నువ్వు యథార్థంగా ఉన్నావు, నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకున్నావు, నువ్వు దేవుడు చెప్పిన మాట వింటున్నావు, నువ్వు దేవుని పనికి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు పూర్తిగా దేవుని నమ్మావు, నీ విశ్వాసంలో జీవం ఉంది. అది ఎంత పెద్ద సమస్య అయినా నీ కొంచెం విశ్వాసం చాలు, ఆవగింజంత విశ్వాసం చాలు, యేసు నామంలో ఆ సమస్యను పొమ్మని చెప్తే అది పోద్ది. మీకు అసాధ్యమైనది ఏది లేదు. అంత గొప్ప శక్తి అందుబాటులో ఉంది. మనం లోతుగా బైబిల్ని ధ్యానించాలి. సమస్యలకు విడుదల లేదు, సమస్యలు పోవటం లేదు అని చెప్పి దేవుణ్ణి వదిలేస్తారు, ప్రార్థన వదిలేస్తారు, లోకంలో కలిసిపోతూ ఉంటారు, లోకానుసారంగా చేస్తూ ఉంటారు. ఎవరికి నష్టం? మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. చూసారా మనం ఎంత గొప్ప మర్మాన్ని తెలుసుకున్నామో. మీరు ఇంకా చూడండి, ఇదే మాట మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటుంది. దాంట్లో ఇంకా స్పష్టంగా ఉంటుంది. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుణ్ణి నమ్మండి. ఎవడైనాను ఈ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి తన మనస్సులో సందేహింపక తను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుణ్ణి నమ్మండి, దేవుని శక్తి మీద విశ్వాసం ఉంచండి. అప్పుడు కొండను చూసి నువ్వు వెళ్ళి సముద్రంలో పడమని చెప్పి హృదయంలో ఏమాత్రం సందేహించకుండా ఉంటే, నువ్వు అటువంటి విశ్వాసంలోకి నువ్వు ఎదిగితే ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడిపోతుంది, కొండలాంటి సమస్య కూడా పోతుంది. దానికి నువ్వు ఏడు సముద్రాలు దాటెళ్ళాల్సిన అవసరం లేదు. యేసు నామములో పలికితే అది జరుగుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది. ఏలియా మన వంటి స్వభావం గలవాడే. ఆయన యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు, హృదయపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన చాలా శక్తివంతంగా ఉంటుంది. మనం పూర్తిగా నమ్మాలి. ఈ సమస్యకు ఎందుకు పరిష్కారం రావట్లేదో తెలుసుకుని దేవుని దగ్గర నుంచి దాన్ని పొందుకోవాలి. దేవుడు కరెక్టే, ఎందుకంటే దేవుడు మన కోసం ప్రాణమే పెట్టాడు. దేవుడు మనల్ని పూర్తిగా నమ్మాడు. మనం చేయాల్సింది ఏంటంటే దేవుని నమ్మాలి. ఇప్పుడు దేవుని నమ్మి మన జీవితాన్ని సరి చేసుకోవాలి. దేవుని నమ్మి మనం యథార్థంగా ఉండాలి. మనం దేవుని పని మనం చేయాలి, లేకపోతే దేవుని పనికి సపోర్ట్ చేయాలి. అలా నువ్వు ఉన్నప్పుడు నీ ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది. నువ్వు పలికితే, హృదయంలో నమ్మి నోటితో పలికితే అది జరిగిపోతుంది, ఖచ్చితంగా జరుగుతుందని యేసు ప్రభు చెప్పాడు. అలా మనం విశ్వాసంలోకి ఎదిగి అద్భుతమైన కార్యాలు పొందుకోవాలి. మనం మార్కు సువార్తలో ఉన్నాం, ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మీరు ప్రార్థన చేసేటప్పుడు మీరు అడిగే ప్రతి దాన్ని పొంది ఉన్నామని మీరు నమ్మండి. చాలామంది క్రైస్తవులు ఎలా ప్రార్థన చేస్తారంటే, ఒకసారి ట్రై చేద్దాం, ప్రార్థన చేస్తే అవుద్దేమో. అసలు వాళ్ళకి విశ్వాసమే లేదు. మనల్ని విశ్వాసులు అంటారు. అసలు ముందు మనం విశ్వాసంలో ఎదగాలి. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. మనం లోకం విషయాలు తెలుసుకుంటా ఉంటే మనకి విశ్వాసమే ఉండదు. ఊరిని ట్రై చేస్తారు వచ్చి, ఒక్కసారి ట్రై చేద్దామని. ఒక్కసారి ట్రై చేస్తే అవ్వదు. మనం చేసేది కరెక్ట్గా ఉండాలి. అయితే పూర్తిగా దేవుని నమ్మి దేవుడు చెప్పింది చేయాలి, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. అటు ఇటుగా ఉంటే వర్కౌట్ అవ్వదు అది. చాలామంది దూరం నుంచి అలా ట్రై చేస్తూ ఉంటారు, ఒకసారి ప్రార్థన చేస్తే జరుగుద్దేమో, లేకపోతే ఎవరైనా ప్రార్థన చేస్తే జరుగుద్దేమో. అట్లా కుదరదు. ఇంకా చూడండి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. మీకు ఒకని మీద విరోధం ఏదైనాను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వానిని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించును. యేసు ప్రభు ఈ మాట ఎందుకు రాశారు? ప్రార్థన చేసేటప్పుడు మనకి ఎవరి మీదైనా విరోధం ఉంటే మనం ప్రార్థన చేసేటప్పుడల్లా వారిని క్షమించాలంట. ఎందుకో తెలుసా? మన జీవితంలోకి ఆశీర్వాదం రావాలంటే, మన జీవితంలో గొప్ప కార్యాలు జరగాలంటే యేసు ప్రభు మన పాపాలు మన దోషాలు ఆయన భరించి మనల్ని క్షమించాడు. ఉచితంగా మనల్ని క్షమించేశాడు. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన యొద్దకు వస్తే బైబిల్ ఏం రాయబడిందో తెలుసా? నా యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రము త్రోసివేయను. బైబిల్లో చూడండి, ఏ స్థితిలో వచ్చిన వారి జీవితాన్ని దేవుడు మార్చాడు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన ఏమంటాడో తెలుసా? అమ్మ, నిన్నెవరూ శిక్షించలేదా? నేను నిన్ను శిక్షించను, ఇక మీదట నువ్వు పాపం చేయొద్దు అని జీవితాన్ని మార్చేశాడు. ఆమె చాలా గొప్ప జీవితాన్ని జీవించింది. సేన అనే దెయ్యములతో బాధపడుతున్న వ్యక్తి ఆయన తన జీవితం మొత్తాన్ని నాశనం చేసుకుని తన తాను గాయపరుచుకుంటూ సమాధుల్లో తిరుగుతూ ఉంటే యేసు ప్రభు ఆయన్ని ముట్టినప్పుడు, అంటే యేసు ప్రభు మాట చేత ఆ సేన అనే దెయ్యాలు ఆయన వదిలి వెళ్ళిపోతాయి. ఆయన స్వస్థ చిత్తుడై మంచిగా బట్టలు ధరించుకుని యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంటాడు. యేసు ప్రభు ఏమంటాడంటే, దేవుడు నీకు చేసిన కార్యాలని నువ్వు అందరికీ చెప్పమంటే ఆ పట్టణం అంతా సువార్త ప్రకటిస్తాడు. జీవితం అంతా నాశనం అయిపోయి తన్ను తాను గాయపరుచుకుంటూ జీవితంలో ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న వ్యక్తిని యేసు ప్రభు ఎంత గొప్పగా మార్చారో చూడండి. ఆయనకి అసలు ఆశే లేదు. ఇప్పుడు కూడా జీవితం అంతా నాశనం చేసుకుని చాలా గందరగోళమైన పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు హృదయపూర్వకంగా దేవుని నమ్మితే దేవుడు మీ జీవితాన్ని మార్చేస్తాడు. మనం నమ్మటం చాలా అవసరం. ఈ నమ్మేటప్పుడు మనం ఏం చేయాలంటే, మన పాపాలు మన దోషాలు యేసు ప్రభు క్షమించాడు కాబట్టే మనకు ఆశీర్వాదం వస్తుంది. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చును.
మనం ఎలా నీతిమంతులమయ్యాం? యేసు ప్రభు మన పాపాలు మన దోషాలు ఆయన భరించి ఆయన నీతిని మనకిచ్చాడు. అంటే మన పాపాలు మన దోషాలు క్షమించాడు. అందుకనే మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరి మీదైనా మనకి ఏదైనా ద్వేషం ఇంకేదైనా ఉంటే ముందు మనం క్షమించాలి. వాళ్ళు ఎలా ఉన్నా నువ్వు వాళ్ళని క్షమించాలి. అలా క్షమిస్తేనంట దేవుడు మన పాపాలు క్షమిస్తాడు. అప్పుడు ఏమవుతుంది? మనం వారిని క్షమించినప్పుడు దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో అది మన జీవితంలో జరిగిపోద్ది. బైబిల్లో రాయబడి ఉంది, రక్షింపనెరకున్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, మీకును నాకును మీ పాపములు అడ్డుగోడగా ఉన్నాయి. మనం ప్రార్థన చేసినప్పుడు ఎదుటివారితో మనకి ఏదైనా ద్వేషం ఉంటే వారిని క్షమించినప్పుడు దేవుడు మన పాపాలు క్షమించేస్తాడు, అడ్డుగోడ పోతుంది, ఆశీర్వాదం మన జీవితంలోకి వచ్చేస్తుంది. మన విశ్వాసం జీవము గల విశ్వాసం అయితే మన జీవితాన్ని సరి చేసుకుంటాం, దేవుని మాట వింటాం, మనం దేవుడు చెప్పింది చేస్తాం, యథార్థంగా ఉంటాం. అది ఎంత శక్తివంతంగా ఉంటుందంటే అసలు నువ్వు ఎన్ని కార్యాలు పొందుకోవచ్చో తెలుసా? చాలామంది నా జీవితం అయిపోయింది, నా నేను ఎందుకు పనికిరాను అనుకుంటారు. చాలామంది ఇలాగ ఆలోచిస్తూ ఉంటారు, నేను సరిగ్గా చదువుకోలేదు, నా జీవితం అయిపోయింది, లేకపోతే బిజినెస్లో లాస్ వచ్చింది, నా జీవితం అయిపోయింది, నా కుటుంబం అనేకమైన సమస్యల్లో ఉంది, నా జీవితం అయిపోయింది. చాలామంది ఇంకా నా జీవితం ఇంతే, నా పరిస్థితులు మారవు అనుకుంటారు. నేను కూడా పూర్తిగా నా జీవితం అయినప్పుడు నేను ఈ పని చేశాను. నాకు ఇంకా వేరే హోప్ లేదు, నా జీవితం మారే అవకాశమే లేదు. నేనేం చేశానంటే పూర్తిగా మారిపోయాను. పూర్తిగా మారటం అంటే దేవుడు చెప్పింది చేశాను, నా జీవితాన్ని మార్చుకున్నాను, యథార్థంగా ఉన్నాను, దేవుని పనికి ఇచ్చాను. అలా ఉన్నప్పుడు నా జీవితాన్ని మార్చుకుంటా ఉన్నప్పుడు కొంత టైం అయ్యేసరికి కలలో ఊహించిన విధంగా నా జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగినాయి. ఏ ఆశ లేని నా జీవితంలో అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. నేను ఇలా సువార్త ప్రకటిస్తున్నాను. నీ జీవితం పూర్తిగా అయిపోయినా, లోకానుసారంగా ఏ ఆశ లేదనుకున్నా, అయ్యో నా బిజినెస్లో లాస్ అయిపోయాను, నాకు ఇంకే అవకాశము లేదు, నేను చదువుకోలేదు, నాకు మంచి అవకాశం లేదు, లేకపోతే నేను దెబ్బతిన్నాను, నా జీవితం అయిపోయింది, కుటుంబపరంగా దెబ్బతిన్నాను, నువ్వు ఎలా దెబ్బతిన్నా నువ్వు దేవుని దగ్గరికి వస్తే మొత్తం నీ జీవితాన్ని దేవుడు మార్చేస్తాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే యథార్థంగా దేవుని నమ్ము, జీవం కలిగిన విశ్వాసం ఉండాలి. అంటే నీ జీవితాన్ని మార్చుకో, దేవుని మాట విని నీ జీవితాన్ని మార్చుకో, యథార్థంగా ఉండు. నువ్వు దేవుడు చెప్పింది చేయి. కొంచెం ఉంటే చాలా, కొంచెంలో నమ్మకంగా ఉండు. కొంచెంతోనే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. నీకు పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం చాలు, నీ బిజినెస్ మళ్ళీ రివైవ్ అవుతుంది. నువ్వు యథార్థంగా ఉన్నావు, నీ జీవితాన్ని సరిచేసుకున్నావు, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటున్నావు, దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు. నీ బిజినెస్ రివైవ్ అవుతుంది, నీ కుటుంబం మళ్ళా పచ్చగా ఫలిస్తుంది. నీకు ఉద్యోగం రాదనుకుంటున్నావు, అంతకన్నా గొప్ప అవకాశం దేవుడు ఇస్తాడు. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితం మారుతుంది. నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము తోసివేనని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఆ మర్మమే మీకు చెప్తున్నాను. చాలామంది నా జీవితం మారదు, నా పరిస్థితి మారదు అనుకున్నారు. చాలా తప్పు.
దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నా పరిస్థితి మారదు, నా జీవితం మారదు అనేది ఉండదు. మనం ఏంటంటే నేర్చుకోవాలి. ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వాళ్ళారా నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడిన మాట. చాలామంది ఏం చేస్తారంటే సగమే చదువుతారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వాళ్ళారా నా యొద్దకు రండి, అప్పుడు మీకు విశ్రాంతి కలుగును. దేవుని దగ్గరికి వచ్చాం మాకు విశ్రాంతి ఏదంటారు. దాని తర్వాత ఇంకో వాక్యం ఉంది, ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి. అది నేర్చుకుంటే ఏ అవకాశం లేనప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మితే దేవుడు మాత్రం నిన్ను మోసం చేయడు. ఎందుకంటే ఆయన దేవుడు. నువ్వు దేవుణ్ణి నమ్మితే నీ జీవితం సిగ్గుపరచబడదు. ఖచ్చితంగా ఎటువంటి స్థితిలో నీ జీవితం మారిపోద్ది. గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు. మీరు చూడండి, బైబిల్లో చూసినట్లయితే ఈ రిలీజియస్ స్పిరిట్, మతం మతం ఏం చేసిందంటే దేవుని శక్తిని ఆచారంగా మార్చివేసింది. మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. బైబిల్లో యేసు ప్రభు తర్వాత అద్భుతమైన కార్యాలు ఎక్కువగా చేసింది ఎవరంటే మోషే. మోషే ధర్మశాస్త్రాన్ని పాటించేవాళ్ళు, మోషే ధర్మశాస్త్రం మొత్తం చదివేసిన వాళ్ళు, చూడకుండా చెప్పేవాళ్ళు యేసు ప్రభు వచ్చేసరికి వాళ్ళు ఏం చేశారు తెలుసా? కేవలం ఆచారాలు పాటిస్తున్నారు అంతే. యేసు ప్రభు అంటారు, ఆచారాలతో మీరు దేవుని శక్తిని వ్యర్థపరిచారని. ఒకసారి గమనించండి, మోషే ఎన్ని అద్భుత కార్యాలు చేశారు. మోషే ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళు యేసు ప్రభు టైంలో ఏం చేయట్లా, కేవలం ఆచారాలు పాటిస్తున్నారు అంతే. ఆచారాలతో దేవుని శక్తిని వ్యర్థపరిచారు వాళ్ళు. యేసు ప్రభువుని వెంబడించే మనం, యేసు ప్రభు ఎన్ని అద్భుత కార్యాలు చేశారు ఆయన ఏమన్నా తెలుసా? ఆయన యందు విశ్వాసం ఉంచే మనం ఆ కార్యాలు మనం చేస్తామంట, అంతకంటే గొప్ప కార్యాలు చేస్తాం అని యేసు ప్రభు చెప్పాడు. మనం ఏంటంటే యథార్థంగా ఉన్నప్పుడు, మన జీవితాన్ని మార్చుకున్నప్పుడు మనం దేవుని దగ్గర నేర్చుకోవాలి. లోతుగా ధ్యానించినప్పుడు అసలు ఎన్ని సత్యాలు ఉన్నాయో తెలుసా? జీవము కలిగిన విశ్వాసం ఉంటుంది, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఎందుకు పనికిరాని జీవితాలు గొప్ప జీవితాలుగా మారుతాయి. దేవుడే మార్చగలడు. ఈ విషయం మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. నా జీవితం అయిపోయింది, ఇంకా ఎందుకు పనికిరాదు, ఏ ఆశ లేదు అనుకున్న నువ్వు నువ్వు యథార్థంగా దేవుని నమ్మితే, పూర్తిగా దేవుని నమ్మితే, నీ జీవితాన్ని సరిచేసుకుంటే, నీకున్న కొంచెంలో నమ్మకంగా ఉంటే, పూర్తిగా నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టేస్తే, నువ్వు దేవుని నమ్మితే నువ్వు సిగ్గుపడవు. దేవుడు నిన్ను మోసం చేయడు. నువ్వు అలా విశ్వాసం ఎదగాలి. నీకేం ఉండవసరంలా. దేవుని జీవితాన్ని మార్చేస్తాడు, దేవుని పరిస్థితులు మార్చేస్తాడు. అద్భుతమైన కార్యాలు నువ్వు కలలో ఊహించిన విధంగా నీ జీవితం మారిపోద్ది. అంటే నేను తెల్లారేపాటికే జరుగుతుందని నేను చెప్పట్లా. మీరు చేలో పంట వేసినప్పుడు అది పంట చేతికి రావడానికి కొంత టైం ఉంటుంది. మీరు భూమిలో విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం మొలిచి పెద్దదై ఫలించడానికి కొంత టైం ఉంటుంది. ఇక్కడ కూడా నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు పూర్తిగా నమ్మి నీ జీవితాన్ని సరిచేసుకుంటూ యథార్థంగా ఉంటూ నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే కొంత టైం పడుతుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఖచ్చితంగా నువ్వు ఎందుకు పనికిరాదన్న నీ జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇక నా జీవితానికి ఆశ లేదన్న నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. నూటికి నూరు శాతం జరిగిపోతుంది. అదే కదా మనం చదువుకున్నాం, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఆ కొండను చూసి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళామని చెప్తే ఖచ్చితంగా జరుగుతుంది. మీకు అసాధ్యమైనది ఏది లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, మనకు అసాధ్యమైనది ఏది ఉండదు. ఆ విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. విశ్వాసంలో ఎదగటం మంది బాధ్యత. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. మరియు ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచు ఉండగా వానికి తెలియని రీతిగా విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం ఉన్నది. భూమి మొదట మొలకను, తరువాత వెనును, అటు తరువాత వెనులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయనని చెప్పాను. రైతు విత్తనం చల్లి ఆయన నిద్రపోయి లేస్తూ ఉంటాడు, దానంతట అదే మొలుస్తుంది, పెరుగుతుంది. నువ్వు దేవుని మాట విని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునితో సహవాసం చేస్తూ దేవుని ఎదుగుతూ ఉంటే దేవుని శక్తి నీలో పనిచేయటం ప్రారంభమవుతుంది. కొంత టైం అయ్యేసరికి అది పెరుగుతుంది. పెరిగి ఏమవుతుందంటే ఆ పంటని ఇస్తుంది, ఆ ఫలాన్ని ఇస్తుంది. ఆ ఫలాన్ని నువ్వు ఎలా కోస్తావు? నీలో ఆ విశ్వాసం పెరిగినప్పుడు. మొదట అంత విశ్వాసం ఉండదు, కొంత టైం పడుతుంది. ఎప్పుడైతే నువ్వు దేవుళ్ళు ఎదుగుతావో, ఎప్పుడైతే నువ్వు దేవుని మాటకి ఏకీభవిస్తావో, ఏకీభవించటం అంటే నీ జీవితాన్ని మార్చుకుంటావు. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటావు, దేవునికి ఇస్తావు, నువ్వు పూర్తిగా నమ్ముతావు. అంటే పూర్తిగా నువ్వు దేవునితో ఏకీభవించే స్టేజ్ వచ్చింది, నువ్వు యథార్థంగా ఉన్నావు అంటే పంట చేతికి వచ్చేసింది. అప్పుడు నువ్వు హృదయంలో నమ్మి నోటితో పలికితే ఖచ్చితంగా జరిగిపోతుంది. పంట కోయటం అంటే అదే, కొడవలితో పంట కోస్తారు. మనం ఎలా పంట కోస్తామంటే నువ్వు పూర్తిగా విశ్వాసంలోకి వచ్చిన తర్వాత నువ్వు అప్పుడేంటి పూర్తిగా నమ్ముతావు, నీ సరి చేసుకుంటావు నీ జీవితాన్ని, నువ్వు దేవుని పనికి కూడా ఇస్తావు. అప్పుడు ఆ విశ్వాసంతో సందేహం లేకుండా నువ్వు యేసు నామములో పలికితే జరిగిపోతుంది. అది మీకు అసాధ్యమనేది ఏది లేదు. ఖచ్చితంగా మీ జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్ పై క్యూఆర్ కోడ్ ఉంటుంది. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఎటువంటి జీవితాన్నైనా మీరు మారుస్తారు. ఎటువంటి పరిస్థితిలో ఉన్న నా జీవితం మారదు, ఈ లోకానుసారంగా అయిపోయింది అనుకున్నా మీ దగ్గరకు వస్తే, యథార్థంగా ఉంటే, విశ్వాసంలో ఎదిగితే, జీవితాన్ని సరిచేసుకుంటే, ఉన్న కొంచెంలో నమ్మకంగా ఉంటే, కొంత టైం పట్టొచ్చేమో కానీ ఖచ్చితంగా మీరు ప్రతి జీవితాన్ని గొప్పగా మారుస్తారు. విత్తనం విత్తినప్పుడు అది ఫలించడానికి కొంత టైం పడుతుంది, అలాగే కొంత టైం పడుతుంది ప్రాసెస్. మీరు ఆ ప్రాసెస్లో ఎందుకు పనికిరాని జీవితాలని గొప్ప జీవితాలుగా మారుస్తారు. దేవా, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే విశ్వాసంతో ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో బలహీనతలు ఉంటే మీరు స్వస్థపరచండి. నడి నెత్తి నుంచి అరికాల వరకు వారిని ముట్టండి. దేవా, వారి జీవితంలో సమస్యలు, ఇబ్బందులు ఉంటే మీరు జోక్యం చేసుకోండి. వాళ్ళు మీ యందు విశ్వాసంతో మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించాలి. ఇలాగూ ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.